నేను మా దగ్గర పాస్ మాట్లాడుతున్నాను మా పెద్ద గారి నైట్ ఏడు ఏడున్నర ఎనిమిదిన్నర ఆ టైంలోని ఎనిమిదిన్నర ఆ టైంలోని ఇంటికి వచ్చారు పోలీసులు వ్యాన్ వేసుకొని ఇంటికి వచ్చారండి ఎక్కడ పోలీసులు అంటే ఖమ్మం నుంచి ఖమ్మం అర్బన్ స్టేషన్ నుంచి వచ్చామని చెప్పారు మా సారు బయట నుంచి లోనికి వచ్చే టైంలోని ఒక ఇద్దరు పోలీసులు లోనికి వచ్చారు వచ్చి నీ ఫోన్ తీసుకుని బయటికి రా అని చెప్పి కొంచెం సీరియస్గా మాట్లాడారు మాట్లాడి తను బయట తీసుకొని వచ్చినప్పుడు నేను అడిగా ఎవరండి మీరు ఎందుకు వచ్చారు అని అని అడిగితే మా సార్ చెప్పారు అర్బన్ స్టేషన్లోని కేసు ఫైల్ అయిందని చెప్పారు అక్కడికి నన్ను తీసుకెళ్తున్నారు అక్కడికి మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పమని చెప్పారు అయితే ఇక్కడికి మేము అర్బన్ స్టేషన్కి వచ్చి ఇక్కడ అజయ్ పాస్టర్ని అరెస్ట్ చేశారని చెప్పి ఇక్కడికి వచ్చి అడిగితే ఇక్కడ మాకు మాకు మేము ఎవరూ రాలేదు మేము ఎవరూ మీ ఇంటికి రాలేదు తీసుకురాలేదు అని చెప్తున్నారు అట్లా అని చెప్పి వాళ్ళు ఏమన్నారు అంటే హైదరాబాద్ తీసుకెళ్లారు తుకారం గేటు స్టేషన్కి అని చెప్పారు అక్కడికి మా సార్ వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడికి రా ఇక్కడైతే ఎవరు తీసుకురాలేదు అని అని చెప్పారు మళ్ళీ అక్కడ నుంచి ఉప్పలికి తీసుకెళ్లారని కొంతమంది చెప్తున్నారు మరి అక్కడే ఉన్న వాళ్ళకి పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళేమో మా దగ్గరికి మేము అసలు తీసుకురాలేదు మా మా స్టేషన్ నుంచి ఎవరు రాలేదు అని చెప్తున్నారు మరి మా సార్ని ఎవరు తీసుకెళ్లారో తెలియదు ఎందుకంటే మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు కనీసం మా మాకు మా సంబంధించిన వాళ్ళకి కనీసం ఏ విషయం చెప్పలేదు చెప్పకపోగా ఇంటికి వచ్చిన వాళ్ళు కనీసం ఇదిగో ఇట్లా ఎఫ్ఐఆర్ కాఫీ అయింది మీరు వచ్చి మే మేము ఎట్లా వచ్చినా తీసుకెళ్తున్నాం అని అని కూడా ఏమీ లేకుండా దౌర్జన్యంగా తీసుకొని తన తీసుకొని వెళ్ళి లో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయారు అయితే మా సార్ మాట్లాడుతూ ప్రసాద్ అన్న అతనికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే తన దగ్గర ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేశారండి ఇప్పుడు ఆయనకి ఏం జరిగిందో తెలీదు ఒకవేళ ఏదైనా జరిగితే ఆయన ఇప్పుడైతే ఎక్కడుండో మాకు విషయం తెలీదు ఆయనకేదన్నా అయింది అంటే మాత్రం ఈ ప్రభుత్వానికి ఈ తెలంగాణ ప్రభుత్వానికి పోలీసులదే బాధ్యత అండి అజయ్ బాబు గారిని అక్రమ అరెస్ట్ని ఖండిస్తూ ఈరోజు సుమారు ఏప్రిల్ ఐదో తారీఖున సాయంత్రం పూట ఎనిమిది గంటలకు నాకు అన్న ఫోన్ చేసిండు మట్టిప్రసాద్ నువ్వు ఎక్కడున్నావు నన్ను పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు నన్ను జీబులో తీసుకెళ్తున్నారు నువ్వు ఎక్కడున్నావు అర్జెంటుగా నా కాడికి వచ్చాయని చెప్పేసి నాకు ఫోన్ చేసి ఫోన్ చేసిండు ఫోన్ చేసి అన్న నువ్వు ఎక్కడున్నా చెప్పన్నా అని చెప్పేసి అంటే అన్న నువ్వు ఎక్కడున్నా చెప్పండంటే మీరు నేను రూట్ తీసుకెళ్తున్నారు ఆ రూట్ ఎటు నాకు అర్థం కావట్లేదు ప్రసాద్ నువ్వు పక్కన ఉండవు నువ్వు రా తొందర రా అంటున్నాడు నువ్వు ఎక్కడున్నా చెప్పన్నా అంటే నాకు రూట్ అర్థం కావట్లేదు నువ్వు రా అంటాడు అనగానే పక్కన ఉన్నారు వాళ్ళకి ఫోన్ అని చెప్పేసి నేను అన్నా అనగానే అమ్మటో వాళ్ళు ఫోన్ తీసుకొని ఆ ఫోన్ కడిచేశారు నేను మళ్ళీ రిటర్న్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది ఏమంటే నేను రిటర్న్ అక్కకు ఫోన్ చేసిన అక్క వాళ్ళు ఎవరు వచ్చారు తమ్ము అన్న మామూలు మామూలు డ్రెస్సులు వచ్చారు అన్నం తీసుకొని వెళ్ళిపోయారు చాలా మంది వచ్చారు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి అని అన్నారు ఎంబడే నేను ఎక్కడన్నా ఏందన్న అంటే అర్బన్ పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే హైదరాబాద్ కానీ తీసుకెళ్తామని చెప్పేసి అని వీళ్ళు మాట్లాడుకుంటున్నారు ఆ వీళ్ళు మాట్లాడుకుంటున్నారు ప్రసాద్ నువ్వు కాడికి అని చెప్పేసి అన్నప్పుడు నాకు ఎంబడే డౌట్ వచ్చి నేను అర్బన్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చినా ఈ అబ్బాయి అర్బన్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి నా పేరు మీద నా మిత్రుడు నా స్నేహితుడు మా పాస్టర్ సీఎండిఎఫ్ వ్యవస్థాపికులు మా బాబు గారు పాస్టర్ గారిని తీసుకెళ్తున్నారని చెప్పేసి అని నేను వచ్చి కంప్లైంట్ రాసి అమ్మటే అర్బన్ పోలీస్ స్టేషన్ లో ఇచ్చిన ఇస్తే వాళ్ళు అప్పుడు నేను వచ్చినప్పుడు ఎస్ఐ లేరు సీఏ గారు లేరు తర్వాత నన్ను పిలిచి సిఏ గారు ఏమన్నారంటే ఆల్రెడీ ఆయన మీద తుక్క తుప్పారా తుపారం గేట్ అనే గ్రా హైదరాబాద్ లో ఆ ఏరియా పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది వాళ్ళు వచ్చి తీసుకొని పోయారు మీరు ఆడికి వెళ్ళండి వాడికి ఆయన ఉంటాడు అని చెప్పేసి అని వాళ్ళు చెప్పినారు తర్వాత మేము అతను సిఏ గారి నెంబర్ తీసుకొని మా మతిశెట్టి అన్న గానీ మీ అందరితో ఫోన్ మాట్లాడి వాళ్ళందరూ ఫోన్ చేసి అక్కడ ఉన్న సిఏ గారికి ఫోన్ చేస్తే అతను ఇక్కడికి ఎవరు